Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు మన ఖాతాలో మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు వస్తాయని చాలామంది ఆశతో ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో కొత్త పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే ఈ అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి విడతకైతే డబ్బులు అయితే విడుదలైతే చేస్తుందండి. సో ఏ రోజున మీ ఖాతాలో వస్తున్నాయి, అలాగే ఈసారి వచ్చేసి అందరికైతే ఇస్తారా లేదంటే రైతులకు చేసినట్టు ఆసరా పెన్షన్దారులకు అయితే చేస్తారని చాలామందికి అయితే డౌట్ అయితే ఉంది. సో మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుందండి. సో మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా, ఏ రోజున మీ ఖాతాలో ఈ డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు మీరైతే తెలుసుకోవచ్చు. సో ఈ వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూస్తే మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది, ఓకేనా. సో ఈ వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు, ఆసరా పెన్షన్దారులు లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ ఇచ్చేయండి. ఛానల్కి అయితే కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆసరా పెన్షన్దారులకైతే సంవత్సరం అయినా సరే ఆసరా చేయూత పథకం అనేది అమలు అయితే పెట్టలేదండి. సో ఈసారి వచ్చేసి అసెంబ్లీ సమావేశంలో జరుగుతున్నప్పుడు వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి వచ్చేసి బీఆర్ఎస్ నాయకులు అడగడం అయితే జరిగింది. అదేవిధంగా ఆయన కూడా స్వయంగా మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఏదైతే పథకాలు ఉన్నాయో అవన్నీ ఒక్కొక్కటి అయితే బయటకైతే వస్తున్నాయట. సో ఈసారి వచ్చేసి ఈ సంవత్సరం ఏదైతే ఉందో ఇప్పుడు ఇంకో 4 రోజులు ఉంది కదా, సో ఈ 4 రోజుల్లో ఆసరా చేయూత పథకం గురించి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారండి. అంటే ఈ నెల ఏదైతే డిసెంబర్ ఉందో ఈ డిసెంబర్ సంబంధించిన పెన్షన్స్ ఏదైతే వస్తుందో వాటికి సంబంధించిన వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే చాలా ఉన్నాయి కదా డబ్బులు. సో ఆ డబ్బులు అనేది మనకైతే జనవరి 2వ తారీఖున వచ్చేసి ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందండి. సీఎంగా మనకి రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో దీనికి సంబంధించిన అధికారులతో ఈ మధ్యలో మాట్లాడిన తర్వాత ఏదైతే వాళ్ళ జియో ఉందో ఆ జియో కూడా బయట అయితే రిలీజ్ చేసిన తర్వాత పూర్తి స్థాయిలో అందరికైతే లిస్ట్ అనేది అప్డేట్ చేస్తాం కూడా చెప్పడం అయితే జరిగిందండి. సో దీనికి సంబంధించిన ఇంకొకసారి ప్రెస్ మీట్ అయితే ఉంటుంది, దాన్ని మాట్లాడుకున్న తర్వాత మనకి ఏదైతే సీతక్క గారు ఉన్నారో సో బయటకైతే జనాలకు వచ్చి అనౌన్స్మెంట్ అయితే ఇస్తారండి. సో అప్పటి వరకు మీరైతే వేచి ఉండండి. అలాగే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వెంటనే అప్లై అయితే చేసుకోండి. మీకు కూడా మంచిగా డబ్బులు అయితే రావాలి కాబట్టి జనవరి 7వ తారీఖు నుంచి అప్లికేషన్ ఓపెన్ అవుతున్నాయి. సో అప్పటి నుంచి మీరైతే ప్రతి ఒక్కరైతే అప్లై అయితే చేసుకోండి, అర్హత కలిగిన వాళ్ళు, ఓకేనా. సో కొంతమంది గత ప్రభుత్వం ఉన్నప్పుడు అవినీతి ద్వారా వెళ్ళిన వాళ్ళందరికైతే క్యాన్సిల్ కూడా చేయడం అయితే జరిగింది పెన్షన్. ఇది మాత్రం మీరైతే గుర్తుపెట్టుకొని అప్లై అయితే చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.